Hi friends, welcome back to our channel Mounikasekhar Telugu vlogs. ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే చాలా చాలా బాగున్నాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి ఉగాది వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో అత్తయ్య కోసం gold కూడా తీసుకున్నామండి ఈరోజు. సో అది కూడా నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే చాలా లేట్ అయిపోయింది. సో దానికి రీజన్ కూడా ఉంది. నాకు పాత వీడియోస్ అన్నీ పెండింగ్ ఉండిపోవడం వల్ల నేనైతే ఈ వీడియోస్ అనేవి పోస్ట్ చేయలేకపోయాను. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత రెగ్యులర్గా వీడియోస్ పెట్టడం అంటే డే బై డే అయినా సరే పెట్టడం అయితే అవ్వలేదండి. దానివల్ల ఈ వీడియో అయితే చాలా లేట్ అయిపోయింది. అండ్ ఇక్కడైతే మేము టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఆ రోజు ఉగాది కదా, ఇంకా అత్తయ్య ఏమో గుడికి వెళ్దామని చెప్పేసి అన్నారు. ఇంకా మార్నింగ్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా అమ్మవారికి మొక్కు కూడా ఉందంట, చీర చూపిస్తానని చెప్పి అత్తయ్య మొక్కుకున్నారంటే ఇంకా అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే మా ఇంటి పక్కనేనండి, అంటే కొంచెం తక్కువ డిస్టెన్స్లోనే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. ఇంకా మన పూజలు అయితే మనమే చేసుకోవచ్చు. ఇక్కడ పంతులు అలా ఏమి ఉండరు, ఒక లేడీ అయితే ఉంటారు, ఆవిడ కూడా వెళ్ళిపోయారనమాట. ఇంకా మేమైతే ఎవరి పూజలు వాళ్ళమే చేసుకున్నాము. ఇంకా తర్వాత అక్కడ అయిపోయిన తర్వాత శివాలయంకి అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అభిషేకాలు అవి జరుగుతున్నాయి అన్నమాట. ఇంకా అక్కడ కూడా దండం పెట్టేసుకొని ఇంటికి అయితే వచ్చేసాము.
టైం అయితే 10 అవుతుంది. టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చేసాము. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే ఆదోనిలో సెలబ్రేట్ చేసుకున్నాము, కానీ ఈ ఇయర్ విజయనగరంలో సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో ఇది ఉగాది పచ్చడి, ఇది పనిచేసి వచ్చేసింది అనమాట. అత్తయ్య అయితే బయటకు వెళ్ళారు. సో ఇంకా ఈరోజు ఫుల్ డే vlog కూడా షూట్ చేస్తాను, అలానే షార్ట్ వీడియో కూడా షూట్ చేస్తాను. అండ్ షార్ట్స్ కూడా పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఎంతవరకు వీలవుతుందో తెలియదు, కానీ ఈ రోజు నుండి చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అయితే చేయాలి. పిల్లలు ఉన్నారు కదా, ఎలాగో పిల్లలతో ఒక కంటెంట్ అనుకున్నాను, ఆ కంటెంట్లో వీడియోస్ చేయాలని అయితే అనుకుంటున్నాను. సో చూద్దాం ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది ఐడియా లేదు. నాకు ఓపుకున్నంత వరకు చేసేస్తాను, ఓపిక లేదంటే ఇంకా పక్కన పడేస్తాను అనమాట. సో ఇంకా vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
సో ఇంకా చూసారు కదా, మార్నింగ్ నేను లేచేసరికి అత్తయ్య అయితే ఉగాది పచ్చడి అయితే చేసేసారు. ఇంకా చేసిన తర్వాత అందరికీ పనిచేయడం కూడా అయిపోయింది. మొత్తానికి గిన్నె మిగిలిందనమాట, ఉగాది పచ్చడి అయితే లేదు. ఇంకా పాప అయితే అదంతా ఆడుకుంటుంది. ఇంకా తర్వాత అత్తయ్య చేపల పులుసు అయితే చేస్తున్నారు. ఇంకా అది కూడా వీడియో అనేది రికార్డ్ చేసుకున్నాను. నేను ఒక 2-3 టైమ్స్ ట్రై చేసినప్పుడు చేపల పులుసు అయితే అస్సలు సరిగ్గా రాలేదండి. కాబట్టి ఇంకా ఇంటికి వెళ్ళిన వరకు చేపల పులుసు జోలికి అయితే పోకూడదని గట్టిగా ఫిక్స్ అయిపోయాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అత్తయ్య అయితే చేపల పులుసు చేసి ఇచ్చారనమాట. చేపల పులుసుకి ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది కదా, 6 స్పూన్స్ అయితే వేసుకున్నారు. ఇంకా 2 పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, టమాటా అంతా కూడా మిక్సీ చేసేసి అది ముద్ద అయితే వేసేసారనమాట. దానిలో కొంచెం పసుపు, ఒక 3 స్పూన్ల వరకు కారం అయితే వేసుకున్నారు. ఇంకా చేపల పులుసుకి కరెక్ట్గా కారం పులుసు పడితే టేస్ట్ మాత్రం అదిరిపోతుంది కదా.
ఇంకా మసాలాలు అయితే అత్తయ్య ఏమీ యూస్ చేయరండి, జస్ట్ నార్మల్గా చేసేస్తారు. ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇక్కడైతే ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని బాగా కలిపేస్తున్నారు. ఇంక ఈ ముద్దంతా కూడా ఆయిల్ పైకి తేలిపోయే వరకు కూడా కలుపుకొని ఆ తర్వాత చేప ముక్కలు అయితే యాడ్ చేసేసుకోవాలి. చేపలు సరిగ్గా క్లీన్ చేయకపోతే మాత్రం చాలా స్మెల్ వస్తుందండి. సో బాగా క్లీన్ చేసేసి చేసుకుంటే పులుసు టేస్ట్ అయితే బాగుంటుంది. కొంచెం అటు ఇటుగా చేసిన పులుసు టేస్ట్ అయితే చాలా చేంజ్ అయిపోతుంది అనమాట, అస్సలు తినలేము. చేప ముక్కలన్నీ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అయితే మొత్తం అన్నీ కూడా బాగా కలిపేసుకుంటున్నారు. ఇంకా తర్వాత పులుసు అంతా వేసేసిన తర్వాత ఇంకా కలపడానికి అయితే అస్సలు వీలు కాదండి, ముక్కలు అనేవి ఈడిపోతాయి. కాబట్టి ఒకసారి కలిపేసుకొని కావాల్సినంత పులుసు కావాల్సినంత వాటర్ కూడా వేసేసుకొని మామూలుగా మెదిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా మెదిపేసుకొని ఇంకా లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే ఇంకా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. కాకపోతే నాకు ఈసారి కూడా ఇది కూడా తినడం కాలేదనమాట. మధ్యాహ్నం తప్ప మళ్ళీ నైట్ అయితే తినలేకపోయాను. ఇంకా ఉగాది పచ్చడి అయితే దేవుడి ముళ్ళ అయితే ఉందండి. పోన్లే ఇదేనా నాకు లాస్ట్కి దక్కింది అని చెప్పేసి అది తీసుకొని ఇంకా ఉగాది పచ్చడి అయితే తినేస్తున్నాను. ఇంకా మా మేడం గారు అయితే ఆడుకుంటున్నారు ఇంట్లోని. ఇంకా ఉగాది పచ్చడి కొంచెం గిన్నెలో వేసేసుకొని ఇంకా దాంతో కూడా ఆడేసుకుంటుందన్నమాట. ఇంకా మా అత్తయ్య అయితే ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతే ఏమైనా తింటుందండి. సో ఆ టైం 12 అవ్వచ్చు, 1 గంట అవ్వచ్చు, 11 అవ్వచ్చు, ఏ టైం అయినా కావచ్చు, కానీ ఇంట్లో పనంతా అయ్యే వరకు ఏమీ తిందనమాట. ఇంకా అప్పుడైతే కూర్చొని నేను ఉగాది పచ్చడి, అత్తయ్య ఏమో అంబలు తీసుకుంటున్నారు. ఇంకా పాపకైతే ఆ తర్వాత అన్నం తినిపించేస్తున్నాము. ఈమెకి తినిపించేకే కష్టాలు మామూలుగా ఉండవు కదా, ఎప్పుడూ నేను పడే బాధలే. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత అత్తయ్య దాంతో పడుతున్నారనమాట. ఇంకా నేనైతే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు చాలా ఫ్రీ అయిపోయిందండి. పాప పనులన్నీ కూడా ఆల్మోస్ట్ తగ్గిపోయినాయి. అక్కడ ఉన్నప్పుడు కూడా మా హస్బెండ్ తన్ని రెడీ చేసేసి స్నానం చేపించేసి ఇచ్చేసేవారు. మిగతా పనులంతా కూడా నేనే చేసేదాన్ని. ఇక్కడికి వచ్చాక ఆల్మోస్ట్ పనులన్నీ కూడా మావయ్య అత్తయ్య చేసుకుంటారు. పాపకు సంబంధించిన పనులు కూడా చాలా రేరు, నేను చేసేదైతే చాలా తక్కువ. ఎప్పుడో ఒక్కొక్కసారి వీలు కాలేనప్పుడు లేట్గా లేచినప్పుడు మాత్రమే నేను తన్నైతే చూసుకుంటానన్నమాట. మిగతా టైం అంతా కూడా అత్తయ్య చూసుకుంటారు. ఇంకా ఇక్కడ మా మేడం అయితే ఏదో ఒక పని చేయాలి కదా, ఖాళీగా అయితే కూర్చోలేదు పాపం. ఇంకా నెయిల్ పాలిష్ తీసి నెయిల్స్కి అయితే పెడుతుందన్నమాట. నాకు మామూలుగా కాళ్ళకి నెయిల్ పాలిష్ పెట్టుకోవడం ఇష్టమే, కానీ పెట్టుకోవాలి అనిపించదు ఎప్పుడు కూడా, కాబట్టి ఎప్పుడూ పెట్టుకోను. ఇంకా పాప తీసేసి పెడుతుందన్నమాట. ఇంకా దానికి కూడా అలా టైంపాస్ అవుతుందని చెప్పేసి నేను ఇంకా ఊరికే ఉన్నాను.
ఇంకా తర్వాత మా భోజనాలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా పడుకొని లేచిన తర్వాత అత్తయ్య కోసం గోల్డ్ కొనడానికి అయితే వెళ్ళామండి. ఇంకా మామయ్య అయితే పాపను చూసుకుంటాను, మీరిద్దరూ వెళ్ళేసి వచ్చేయండి అని చెప్పారు. ఇంకా నేను అత్తయ్య ఇద్దరం కలిసి ఖజానాకైతే వెళ్ళాము. యాక్చువల్గా ఇక్కడ కార్డు అయితే మేము కట్టాము. కార్డు కట్టిన అమౌంట్కి ఇంకాస్త అమౌంట్ అయితే వేసేసి నల్ల పూసలు అయితే తీసుకున్నాం అనమాట. అత్త దగ్గర పాత నల్ల పూసలు అయితే ఉండేవి. రీసెంట్గా అత్తయ్య గాజులు చేపించుకున్నారు, అప్పుడు నల్ల పూసలు అయితే చేంజ్ చేసేసారనమాట. ఇంకా కొత్తవి అయితే తీసుకున్నాము. పాత వాటికన్నా ఈ కొత్తది అయితే చాలా బాగుంది. కాకపోతే ఎక్కువ మోడల్స్ అయితే లేవండి. ఇంకా మనం స్కీమ్ కట్టిన తర్వాత ఇక్కడ తప్ప ఇంకెక్కడా తీసుకోలేం కాబట్టి ఇక్కడే తీసుకోవాల్సి వచ్చింది. సో ఇంక ఈ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను ఈ స్కీమ్ వల్ల బెనిఫిట్ ఉందా లేదా అనేది. సో దాన్ని బట్టి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మేము తీసుకున్నదైతే 2 తులాల్లో తీసుకున్నామండి. చాలా సింపుల్ మోడల్. ఇంకా అయిపోయిన తర్వాత ఇంటికి అయితే రిటర్న్ అయిపోయామన్నమాట. ఇక్కడైతే నేను ఫుల్ డీటెయిల్స్ అంతా కూడా షేర్ చేస్తాను, చూడండి.
సో ఇంకా ఇంటికైతే వచ్చేసాము. కొంచెం ప్రోటీన్ పౌడర్ కలుపుకున్నాను అనమాట పాలు తాగేసి. ఇంకా మీకు బ్లాక్ బీడ్స్ గురించి అయితే షేర్ చేస్తాను. అంటే అది స్కీమ్లో తీసుకున్నాం అనమాట. స్కీమ్లో తీసుకోవడం వల్ల బెనిఫిటా లాసా అనేది కూడా నేను మీతో షేర్ చేస్తాను. సో vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
సో ఇంకా అత్తయ్య తీసుకున్న బ్లాక్ బీడ్స్ అయితే ఇవ్వండి. ఆల్రెడీ వీడియోలో అయితే క్లియర్గా చూపించాను. కాకపోతే దీని గురించి చెప్తున్నాను కాబట్టి ఇంకా ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇదైతే 2 తులాలండి. చైన్ అయితే తులంన్నర, లాకెట్ అయితే కొంచెం అరతులం అనమాట. అరతులంకి అటు ఇటుగా ఉంది. సో ఇది మావయ్య అయితే 2 years gold scheme కట్టారు. 48,000 అయితే అయింది. ఇయర్కి 24,000 అలాగా 48,000 అయితే అయింది. అండ్ ఇక్కడ ఖజానాలో మేము తీసుకున్నది. ఖజానాలో ఏంటంటే GST making charges కూడా పడతాయండి ఎక్స్ట్రా. ఇంకా వేరే దగ్గర తీసుకున్నట్టయితే, అంటే నేనైతే వైశ్రాజ్లో తీసుకుంటున్నాను, అక్కడైతే మేకింగ్ ఛార్జెస్ అలానే GST కూడా రెండు ఉండవండి. ఇక్కడైతే మాత్రం ఉంటాయి. ఇంకా గిఫ్ట్ ఏదో ఇస్తారనుకుంటా, స్టార్టింగ్లోనే గిఫ్ట్ ఇచ్చేస్తారు. కానీ దానికన్నా మేకింగ్ ఛార్జెస్ GST తక్కువ వేసినా లేదా కంప్లీట్గా తీసేసినా అదే బెనిఫిట్ అవుతుంది. అండ్ దీనికి మెయిన్ ఏంటంటే నాకు నచ్చలేనిది, మళ్ళీ మనం ఈ వస్తువు తీసుకున్నప్పుడు ఎంతో కొంత మేకింగ్ ఛార్జెస్లో అమౌంట్ తగ్గించాలి అంటే మళ్ళీ మనం న్యూగా కార్డ్ అయితే స్టార్ట్ చేయాలని చెప్పేసి చాలా ఫోర్స్ చేస్తారు. నాకైతే అది అసలు నచ్చలేదన్నమాట. ఎందుకంటే సిచ్యువేషన్స్ చెప్పలేము, మనకి నచ్చచ్చు నచ్చకపోవచ్చు. కానీ దీనికి తగ్గించాలి అంటే మళ్ళీ మీరు ఇంకొకటి కట్టాలి అంటే అది కష్టం కదా. అదైతే నాకు అసలు నచ్చలేదు. నేను వైశ్రాజ్లో అయితే తీసుకుంటున్నాను, కానీ నా ఐటెం నేను తీసేసుకున్న తర్వాత వాళ్ళైతే చెప్తారు మీరు ఏమైనా కార్డ్ రన్ చేస్తారా అని చెప్పేసి. లేదు ఇంట్రెస్ట్ లేదు అంటే వాళ్ళైతే ఏమీ ఫోర్స్ చేయరు, ఇంకా స్టాప్ చేసేస్తారనమాట. కానీ వీళ్ళు అలా కాదు, మీరు తీసుకుంటేనే మీకు ఎంతో కొంత అమౌంట్ తగ్గుతుంది, చూడండి తీసుకోండి అని చెప్పేసి చాలా ఫోర్స్ అయితే చేస్తారు.
సో అలాగా ఇంకా మేము ఈ చైన్ తీసుకోగా దీనిలో ఇంకా మాకు 40,000 అలా పడినట్టుంది. ఇంకా లాకెట్ అయితే 44,000 అయితే పడింది. ఇంకా మొత్తానికి అత్తయ్య చాలా రోజుల తర్వాత మళ్ళీ నల్లపూసలు అయితే వేసుకుంటారు. అండ్ మనం కార్డు కట్టుకోవడం వల్ల బెనిఫిట్ ఉందా అంటే డెఫినెట్లీ బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఎందుకంటే అమౌంట్ అంతా జమ చేసి మనం ఒక్కసారి కొనాలంటే అది మనకు కష్టంగానే ఉంటుంది. అలా కాకుండా స్కీమ్కి ఒక 2,000 కానీ 3,000 కానీ పెట్టుకుంటే ఆ రోజు గోల్డ్ రేట్ ఎంతైతే ఉంటుందో అంతే రేట్ని మనకి గ్రామ్స్లో ఇస్తారు. సో దానివల్ల మనకి డెఫినెట్గా బెనిఫిట్ ఉంటుంది. మనం కొనుక్కునేటప్పుడు ఏదైతే గ్రామ్స్ ఉంటాయో అవన్నీ కౌంట్ చేసి ఎక్కువైనా కావచ్చు తక్కువైనా కావచ్చు మనం తీసుకునేటప్పుడు అయితే వస్తుంది అనమాట. ఆ వెయిట్లో గోల్డ్ అయితే వస్తుంది. లాస్ అయినా బెనిఫిట్ అయినా మనం తీసుకునేటప్పుడు మనం అది తీసుకోవాల్సిందే తప్పదు. కానీ దీనికైతే అలా కాదు, ఎంత గోల్డ్ అయితే వస్తుందో అంత గోల్డ్ వరకు కూడా మనం అమౌంట్ కట్టక్కర్లేదు. మనం ఎక్స్ట్రా ఏమైనా గోల్డ్ తీసుకుంటే దానికి అమౌంట్ కట్ అయితే తీసుకోవాలి. సో డెఫినెట్గా కార్డ్ అయితే కట్టి తీసుకోవడమే బెటర్ అనేది నా ఒపీనియన్. గోల్డ్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు, లేదు గోల్డ్ వద్దు నార్మల్గా మాకు వేరే ఖర్చులు ఉన్నాయి వేరేగా తీసుకోవాలి అనుకుంటే గోల్డ్కి ఇన్వెస్ట్ చేయకపోవడమే బెటర్. సో గోల్డ్ ఇన్వెస్ట్ చేయాలి అనుకునే వాళ్ళు డెఫినెట్గా కార్డ్ అయితే కట్టుకోవచ్చు. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye. Have a nice day.